Hey guys, welcome back to our channel. Guys, ఈరోజు అయితే ఎండ చూస్తే బాగా ఎక్కువగా ఉన్నది. ఎందుకో నాకు omelette వేయాలనిపించింది. అది కూడా ఒక ఎక్స్పెరిమెంట్ వేయాలనిపించింది. ఒక పెన్నెని తెచ్చాను. ఎండకు ఎండకు heat చేసి పెన్నని ఒక గంట అయితే ఇక్కడ పెట్టి మళ్ళీ కిందికి పోయి ఒక గంట తర్వాత, ఒక గంట కానీ రెండు గంటల తర్వాత వచ్చి ఒక ఎగ్ పగలగొడితే omelette అవుతుందా లేదో టెస్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఈ పెన్నని అయితే పెట్టేసి వెళ్ళిపోయి ఒక గంట తర్వాత చెక్ చేద్దాం. మీరు అంతలోపు కామెంట్ చేయండి, అయి ఎగ్ అవుతుందా లేదా. ఈ ఎక్స్పెరిమెంట్ తర్వాత నెక్స్ట్ ఏ ఎక్స్పెరిమెంట్ చేయాలి, నెక్స్ట్ చేయండి. ఎండ అయితే ఫార్టీ ఫోర్ డిగ్రీస్ అయితే ఉంది. మీకు దగ్గర ఎంత ఉందో కూడా కామెంట్ చేసేయండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకైతే ఈ ఈ పెన్నాన్ని అయితే ఇక్కడ ఇక్కడ ప్లేస్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ అందరికన్నా హైట్ అయితే ఇదే ఉంది కాబట్టి ఇక్కడ పెడితే మనం తొందరగా heat అయ్యి అవుతుంది. సో గైస్, ఎందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ అవర్స్ తర్వాత కలుసుకుందాం.
Two thousand years later.
Guys, మనమైతే ఎగ్జాక్ట్గా అయితే వన్ అవుతుంది టైము, వన్ వన్ అవుతుంది టైం. వన్కి అయితే పైన పెట్టాం. ఎగ్జాక్ట్లీ టూ అవర్స్ తర్వాత అయితే మనం టూ అవర్ కానీ మనం ఎగ్జాక్ట్లీ టూ కదా అంటే త్రీ ఓ క్లాక్ త్రీ కానీ లేదంటే ఫోర్ కానీ మనం పోయి omelette అదే ఎగ్ పగలగొట్టి వేద్దాం. omelette అవుతుంది లేదో చూద్దాము. ఎండ అయితే బాగా బాగా మండుతుంది, బగ బగ ఫార్టీ ఫోర్ డిగ్రీస్ గైస్. రేపు ఎల్లుండి అయితే ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ పోతుందంట. ప్రకాశము కర్నూలు అయితే ఫుల్ ఎండలుగా ఉన్నాయి. కొంచెం ప్రకాశం కర్నూలు ఎవరైనా చూస్తుంటే కొంచెం జాగ్రత్త. ఇంకా మనమైతే టూ అవర్స్ తర్వాత అయితే కలుసుకుందాం. అంతలోపు మనం రెడీ వద్దాం. గైస్, మనమైతే వన్ ఓ క్లాక్ అయితే పెట్టాము పెన్ అయితే ఇక్కడ ఎండలో. ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే ఫైవ్ అవుతుంది. మనం ఫైవ్ త్రీకి అయితే తీస్తా ఉన్నాం. మనకు త్రీకి వర్క్ ఉండి షాప్లో ఉన్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్ అయితే ఫైవ్ అయింది. ఫైవ్కి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఎంతో ఉంది. ఇంకా మనమైతే ఎగ్ తెచ్చాము. ఇంకా ఇక్కడ పెన్నం పెట్టి కొంచెం హీట్గానే అయితే heat అయితే ఉంది. పదండి రండి. ఇప్పుడు మీరు గెస్ చేయండి మీది omelette అవుతుందా లేదా అనేది. గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి అవుతుందా లేదా. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సపోర్ట్ ఇచ్చేయండి. మనమైతే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగుదాం, ఎగ్ అవుతుందో లేదో చూద్దాం. నాకు తెలిసి అయితే లైట్గా అయితే లైట్గా అయితే అయింది. ఈడు గుడ్డు అయితే వేసిన.
చూద్దాం, ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం. మీరు గెస్ చేయండి అవుతుందో లేదో అనేది చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇలాంటి ప్రయోగాలు చేయాలంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి నెక్స్ట్ ఏం చేయాలా అని. గైస్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ ఇప్పుడు ఈ ఎగ్ అయ్యేలో omelette అయ్యే లోపల అయితే మనమైతే అక్కడ కింద ఎగ్ అయితే పడ్డది, దాన్ని అయితే క్లీన్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ మా అన్న చూస్తే అడుస్తాడు కాబట్టి మనమైతే ఇంకా క్లీన్ చేయాలి. ఇంకా ఇక్కడ ఇదంతా చూడండి, ఇదంతా అయితే పడ్డది. ఇక ఇదంతా omelette అయిపోయింది. ఇక్కడ పెన్నం కన్నా ఇదే బాగా అయింది. ఇది గుడ్డు అయితే లైట్ లైట్గా అయితే omelette అయిపోయింది. ఇక్కడ చూ చూడొచ్చు మీరు బబుల్స్ అంత అయితే లైట్ లైట్గా omelette అయింది. కొంచెం కావాలి ఇంకా చూద్దాం, ఇంకొక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. కాకుంటే ఇంకా కాకుంటే ఇంకా ప్లాన్ బిస్కెట్ అయినట్టే. ఇంకా మనం పెన్నాన్ని కడుక్కొని అయితే ఇంటికి ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఒక ten minutes guys, ten five అయితే అయిపోయింది. ఇంకా టెన్ మినిట్స్ కూడా చూసాము. ఇంకా త్రీ అండ్ హాఫ్ అవర్స్ పెట్టినా కూడా లైట్ ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ కొంచెం కొంచెం అయితే అయిపోయింది. ఇదంతా లేదు, ఇదంతా కాలేదు. టెన్ మినిట్స్ తర్వాత కూడా ఇది కాలేదు. ఒక వన్ అవర్ టూ అవర్ పెడితే గైస్ ఇందాక ఫోన్ ఐఫోన్తో ఇదే ప్రాబ్లం, ఎండకుంటే ఓవర్ heat ఓవర్ heat అని ఐఫోన్ అయితే ఆగిపోయింది. ఇంకా కిందికి వచ్చి కూల్ చేసి ఛార్జింగ్ పెట్టాలకు చాలా టైం అయింది. ఇప్పుడు అరౌండ్ సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే వీడియో షూట్ చేస్తున్నాను. మనం చేసిన ఎగ్ అయితే egg omelette అయితే కాలేదు. నెక్స్ట్ ఏం వీడియో చేయాలో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ అది చేయడానికి ట్రై చేస్తాం. ఓన్లీ ఇండోర్ మాత్రమే, అవుట్డోర్ అయితే లేదు. అవుట్డోర్ కూడా మీరు పెట్టే కామెంట్స్ బట్టి ఉంటాయి, మీరు పెట్టండి. అవుట్డోర్ కూడా ట్రై చేద్దాము. దాని తర్వాత ఇండోర్లో అయితే మీరు మంచి మంచి కామెంట్స్ పెడితే చేసేద్దాము. సో గైస్ ఇంకెందుకు ఆలస్యం, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొన్ని కామెంట్స్ పెట్టేయండి. సీ you guys, కలుసుకుందాం నెక్స్ట్ ఛాలెంజ్లో. Bye bye.